కరోనా కష్టకాలంలో సర్వేపల్లి నియోజకవర్గంలో మూడు కోట్ల రూపాయల విలువైన బియ్యం వంట నూనె పంపిణీ చేసినట్లు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పేర్కొన్నారు పొదలకూరు మండలం మొగల్లూరులో ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు శాసనసభ అభివృద్ధిగా పోటీ చేస్తున్నటువంటి నేను మీ అందరూ ఆశీస్సులు కోరి పగుళ్ళూరు గ్రామానికి వచ్చిన సందర్భంగా ఇక్కడికి చేరుకున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున చేతులు జోడించే హృదయపడుతున్నటువంటి అవసరాలు తెలియజేస్తున్నా ఈరోజు ప్రత్యేకించి మే పదమూడవ తేదీ ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతున్నాయి ఎన్నికలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో అనేక మంది అనేక రకాలైనటువంటి వ్యక్తులు రావడం రకరకాలైనటువంటి ప్రలోభాలు పెట్టడం ఓట్లు పండుకోవాలనేటువంటి ఆలోచన చేయడం అనేటువంటిది సర్వసాధారణమైనటువంటి విషయం అయితే ఈరోజు మన అందరం ఆలోచన చేయాల్సింది ఎవరికి ఓటు వేయాలి ఏ పార్టీకి అండగా నిలవాలి ఏ పార్టీ వల్ల మన కుటుంబానికి లబ్ధి జరుగుతుంది అనేటువంటిది ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవాల్సినటువంటి సమయం అని చెప్పి మీ అందరికీ మనం చేస్తున్నా ఎందుకంటే ఈరోజు మీ అందరికీ తెలిసినటువంటి విషయం రెండు వేల పద్నాలుగులో ఎన్నికలు జరిగాయి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పవన్ కళ్యాణ్ జనసేన నరేంద్ర మోడీ బీజేపీ వీళ్ళు ముగ్గురు కలిసి దత్తకట్టి మేము ఈ రాష్ట్ర అభివృద్ధికి అన్ని రకాలైనటువంటి అండదండలు అందిస్తామని చెప్పి చెప్పి హామీ ఇవ్వడం పాపం ప్రజలు నమ్మి ఓట్లు వేయడం జరిగింది కాబట్టి ఈ రోజు రైతులకి ధర దానికి కాబట్టి వీటన్నిటిని ఒకసారి దృష్టిలో పెట్టుకొని ఎవరు అందుబాటులో ఉంటారో ఒకసారి ఆలోచన చేయండి పాపం సోమిరెడ్డి రేపు ఏచినా ఏడుస్తాడు ఈ గ్రామాలకు వచ్చి పెడతాడు సోమిరెడ్డి కండపీ పెట్టినప్పుడు మీరు కరిగిపోయానికి సోమిరెడ్డి ఏమి అంత విలువైనటువంటి సేవలు ఈ ప్రాంతానికి అందిస్తే మనం ఆలోచన చేయండి మీ అందరికీ కొంతమందికి తెలుసు కొంతమందికి తెలియదు సోమిరెడ్డి వల్ల ఎన్ని కుటుంబాలు సర్వనాశనం అయిపోయాయి సోమిరెడ్డి వల్ల ఎన్ని కుటుంబాలు వీధిలో పడ్డాయో సోమిరెడ్డి ఎంత మంది అమాయకుల కేసులో ఎదిగించి పోలీసులు చేత కొట్టించాడు సోమిరెడ్డి వాళ్ళ పాపం ఎన్ని కుటుంబాలు రాత్రులు కలిపి కోరుకోవడం ఎన్ని కుటుంబాలు ఆగకుండా కన్నీరు పెట్టుకున్నాయో ఆ కోస్ట్ సోమిరెడ్డికి తాకింది కాబట్టి ఈ రోజు సోమిరెడ్డి ప్రజల దగ్గర కూడి ఏంటి పరిస్థితి సోమిరెడ్డికి ఓటు కోసం కాదు తన చేసినటువంటి పాపాలకు ప్రాస్థిత్ కోసం రోజు ప్రజల దగ్గర కూర్చొచ్చి ఏర్చాల్సినటువంటి అవసరం వచ్చిందని చెప్పి మీ అందరికి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాడు కాబట్టి తప్పనిసరిగా మిమ్మల్ని అందరినీ కోరుకునేది మీ అందరికీ గుర్తుంది అనేక విషయాలు చెప్పాను చంద్రబాబు నాయుడు ఈరోజు మొన్నటి దాకా ముస్లింల మీద ఎక్కడ లేనటువంటి ప్రేమ గురిపించాడు ఈరోజు ఏం చేశాడు మతతత్వ పార్టీ అయినటువంటి బీజేపీతో పొత్తు పెట్టుకున్నాడు మతాల సంబంధం లేదు పొలాల సంబంధం లేదు ఏం అవసరం లేదు నాకు అధికారం రాదు అధికారం వస్తే చాలా కాబట్టి ముస్లిం మైనారిటీలకి ఐదు శాతం రిజర్వేషన్ రాజశేఖర రెడ్డి గారు తీసుకొస్తే ఆ రిజర్వేషన్ రద్దు చేస్తామని చెప్పి చెప్పి ఒక పక్క బీజేపీ అమిత్ షా చెప్తుంటే వాళ్ళకు మాత్రం ఓటు వేయండి చెప్పి చెప్పి ఈరోజు చంద్రబాబు నాయుడు వస్తున్నాడు వచ్చి అంటే ఒక మతపత్వ పార్టీతో ఈ రోజు పొత్తు పెట్టుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో చెప్పండి ఒక్కొక్క పార్లమెంట్ ని ఒక్కొక్క జిల్లా చేస్తానన్నాడు తిరుపతి పార్లమెంట్ ని తిరుపతి జిల్లా చేస్తాడు సర్వేపల్లి నియోజకవర్గానికి ఈ ప్రభుత్వడే సోమిరెడ్డి ఈ నేను ఆర్థిక నేను ఆ రోజు జిల్లా పరిషత్ చైర్మన్ గా ఉన్నా ఆ రోజు నేను దానికి సంబంధించి అందరితో కూడా మాట్లాడా జనార్దన్ రెడ్డి గారితో తప్పు చేస్తున్నారు సర్వేపల్లిని తిరుపతి పార్లమెంట్ లో కలిపి తప్పు చేస్తున్నారు అడిగా ఆ గా ఉన్నాడు ఏపీ మాట్లాడలేదు పోతే దరిద్రం అనుకున్నాడు దాని ఫలితం సర్వేపల్లి నియోజకవర్గం తిరుపతికి వెళ్ళింది నెల్లూరుకు నూట ఎనభై కిలోమీటర్ల దూరం ఉండేటువంటి కందుకూరు వచ్చి నెల్లూరు పార్లమెంట్ అలా మాట్లాడలేదు తర్వాత మరలా ఏ నియోజకవర్గానికి పార్లమెంట్ నియోజకవర్గం ఉందో దాన్ని జిల్లా చేస్తామంటే ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళా ముఖ్యమంత్రి గారితో చెప్పా సార్ నెల్లూరు జిల్లాకు సంబంధించి సర్వేపల్లి నియోజకవర్గాన్ని తిరుపతి జిల్లా కలిపితే చాలా ఇబ్బందులు పడతారు మా వాళ్ళు అందరికీ నా నా ప్రజల మంత్రి పదాలకు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళిన వెంటనే రెండోసారి అన్నా నువ్వు చెప్పినట్టుగా సర్వేపల్లి నియోజకవర్గాలు నెల్లూరులో కలుపుతున్నా మనం సర్వేపల్లి నెల్లూరు జిల్లాలో కలపడం జరిగింది ఆ రోజు ఈ స్వామిరెడ్డి లేదు కరోనా కష్టకాలంలో మనం ఇబ్బంది పడేటప్పుడు స్వామిరెడ్డి కనిపించరా ప్రజల్లోకి వస్తే ఎక్కడ నాకు కరోనా సోకుతుంది అనుకున్నాడు లేదా ప్రజల ఇంటికి వస్తే ఎక్కడ కరోనా వస్తుందన్నాడు వీళ్ళు పోయి హైదరాబాద్ లో ఉన్నాడు నెల్లూరులో కూడా

కొంతమంది అంటున్నారు పగటి కళ్ళకు అంటున్నారు నేను వస్తే నేను వస్తే అందరికి మరలా చెప్తున్నా సూర్యుడు ఉదయిస్తాడు అనేటువంటిది ఎంత వాస్తవమో రేపు జరిగేటువంటి ఎన్నికల్లో తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్ర రాష్ట్రంలోకి రావడం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం మీ అందరికి మనం చేస్తున్నా అందుకనే రేపు మే పదమూడవ తేదీ జరిగేటువంటి ఎన్నికల్లో ప్రతి ఒక్కరికి కూడా రెండు ఓట్లు ఇవ్వడం జరుగుతుంది ఆ రెండు ఓట్లు కూడా ఎంపీకి ఎమ్మెల్యేకి రెండు కూడా ఆ రెండు ఓట్లు కూడా మీ అందరు కూడా మంచి మనసుతో నిండు హృదయంతో గెలిపించండి అని చెప్పి ఓట్లు మొదటి ఓటు ఎంపీ ఓటు రెండో ఓటు నాకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే ఓటు దాని మీద మా ఫోటోలు కూడా ఉంటాయి చూసి మా అందరికి మీ ఆశీస్సులు అందించండి అని చెప్పి మిమ్మల్ని కోరుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించండి